ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలోని పేరుపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు వరదతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బుగ్గవాగు పొంగిపొర్లిన ప్రతిసారి కట్టుబట్టలతో బయటకు వెళ్లి తాత్కాలిక ఆశ్రయాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు వస్తారు, ఫోటోలు దిగుతారు, కానీ శాశ్వత పరిష్కారం మాత్రం ఎవరూ చూపించడం లేదని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. వరదల కారణంగా కోళ్లతో పాటు చిన్న చిన్న ఆస్తులు నష్టపోతున్నామని, ప్రతిసారి ఇలాగే కొనసాగితే ప్రాణాలతో పాటు కష్టార్జిత సొమ్ము వరదల్లో కొట్టుకుపోతుంది అని కాలనీ వాసులు హెచ్చరిస్తూ ప్రభుత్వం తక్షణమే శాశ్వత చర్యలు చేపట్టాలి అని డిమాండ్ చేశారు.
అట్లా. ఉమ్, అది అది ఇప్పుడు ఇంట్లో పోవటానికి దారికి.
ఇప్పుడు లేకపోతే ఎక్కుతారా జనాలు? వస్తుంది పిల్లలకి.
కాదు కాదు కాదు, ఇది
అన్న మొత్తం కవర్ చేస్తున్నా.
మంచం పడ పెట్టి మంచం మీద పెడితే బరువు అంత బరువు.
అరే, ఇగో ఈ బకెట్ కొట్టా పోయింది, ఆడబెట్టు ఆ మెట్ల మీద.
అన్న, మరి దాన్ని ఏదైనా ఎత్తులో పెట్టడానికి
కట్టలేదా పాపం ఎస్ఐ గారు పైన.
పైన పెడదాం పైన. రా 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 రా. అటు గోడ మోపైంది. ఆగక్క పోడదు ఇట్లా దీన్ని ఇట్లా యువతల బండ పెడుతుంది.
పేరు జగదీష్.
ఉమ్.
ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోలేదు. మునుపు ఆటింతే మా పరిస్థితులు. వచ్చే నాయకులు ఫోటోలు తీస్తాం, పోవటం రావటం. ఎంఏ ఎంఆర్ఆవు కూడా మునుపుసారి వచ్చిండు, అర్ధరాత్రి కూడా కాలేజీ అయితే పోయినాం, బల్లె ఉన్నాం. బల్లె ఉన్నా కూడా పరిస్థితి కూడా పట్టించుకోలేకపోయారు. మేము పోయి గొడవ చేస్తే అప్పుడు బియ్యం తీసుకొచ్చి వండి పెట్టిండ్రు.
ఉమ్.
మూడు రోజుల దాకా ఇబ్బంది పడ్డాం పిల్లగాళ్ళ అందరం. ఈ సంవత్సరం ఇళ్ళ కొత్తనే మమ్మల్ని రావటం పోవటం, చదివేయటం, బల్లెకి తీసుకుపోవటం రావటం, ఉంచటం.
ఉమ్.
మా పరిష్కారం ఏం చేయటం. గోడ ఇంతవరకు ఛాన్స్ కూడా కాలేదు. ఇక్కడ మట్టి కూడా లేదు రోడ్డుకి.
ఉమ్.
మా పరిస్థితులు ఇట్లున్నాయి. కోటరసులు ఇచ్చినా మేము కట్టుకుంటాం. ఇల్లు వదిలిపెట్టాయని మేము.
పోలిపోయిన గురమ్మ.
ఉమ్, ఏంటమ్మా మీ
అదే సార్, ఫస్ట్ సంవత్సరం సంవత్సరం ఇదే చికాకు మాకు. అన్ని తట్ట బుట్ట చదువుకొని పోవాలి. పోయిన సంవత్సరం అయితే బియ్యం అన్ని తడిచిపోయినాయి సారు.
ఉమ్.
బియ్యం బట్టలు మొత్తం తడిచిపోయినాయి. ఏ ఎవరేం సాయం చేయలే, అన్ని తడిచిపోయినాయి.
ఉమ్.
ఏం సార్, అందరు వచ్చారు, ఎవరు ఏం చేయలేదు సార్.
ఉమ్.
ఇంకా ఈ సంవత్సరం కూడా అంతేగా, ప్రతి సంవత్సరం ఇట్లనే ఉంది సార్.
ఉమ్.
ఆ కట్టుబట్టలతోనే బయటకు వెళ్తున్నాం, పిల్లల్ని వేసుకొని, పిల్లల జల్ల. ప్రతి సంవత్సరం ఇంతే సారు, ఒక్కసారని కాదు, ప్రతి సంవత్సరం ఇంతేగా.
ఉమ్.
ఆ అన్ని వదిలేసి పోయిన సంవత్సరం అయితే కోళ్ళు మొత్తం చచ్చిపోయినాయి సారు మాయి.
ఉమ్.
ఇక అట్లా అయింది, ఏం లేవు.
ఉమ్.